తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్లో ఈ సంవత్సరం మరి అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని నిన్న ఆగస్టు 15వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ను 2014-19 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇది ప్రారంభించడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గానికి వచ్చేసి ఆ రోజున మరి వరం గారి దగ్గరుండి స్థల శంకుస్థాపన దగ్గర నుంచి బిల్డింగ్ నిర్మాణం చేపట్టే వరకు కూడా, అది కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆయన ఆధ్వర్యంలో మరి చేయడం జరిగింది. అదేవిధంగా గత 4 సంవత్సరాలు కూడా పేదలకు పట్టిన అన్నం పెట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో రకరకాల పనుల మీద పిఠాపురం పట్టణానికి చాలామంది వస్తూ ఉంటారు. వారందరికీ మరి ఆకలి తీర్చాలన్న ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు మంచి ఉద్దేశంతో ఆనాడు ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇది 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి క్యాన్సిల్ చేసి పేదలకు అన్న ఆకలి తీర్చినటువంటి వాడిగా మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తయారయ్యాడు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ 2024లో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆలోచన మేరకు మరి అన్న క్యాంటీన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా 100 క్యాంటీన్లు మరి ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మా పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారి నాయకత్వంలో ఆయన మరి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి అనేక మంది పేదలు ఆకలి తీర్చే విధంగా మరి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనేసి మేమెంతో దీన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం. Okay.
Rajesh Kumar, ex ZPTC, Kothapalli మండలం. ఈరోజు ప్రభుత్వం వారు అన్నా క్యాంటీన్స్ రీఓపెన్ చేయడం జరిగింది. ఇది పేదవాళ్ళకి ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం. 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి టిఫిన్ అంటే కార్మికులకు కానీ విద్యార్థులకు కానీ పేదవారు ఎవరున్నా సరే బాగా ఉపయోగపడే కార్యక్రమం. అదే భోజనం హోటల్లో చేయాలంటే 200, 250 రూపాయలు ఖర్చు పెడితే కానీ భోజనం రాదు. అది ఇక్కడ కేవలం 5 రూపాయలకే ప్రభుత్వం వారు ఇస్తున్నారంటే ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరి వైసీపీ ప్రభుత్వం ఆపేశారు, అది చాలా దురదృష్టకరం. అయినప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ రీఓపెన్ చేసి ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. ఇది పేదవారికి అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రంలో పేదవారికి స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో అరాచకం తప్ప ఎటువంటి అభివృద్ధి లేదు. అలాగే పేదవారిని అణగదొక్కేటటువంటి ప్రయత్నం చేశారు. పేదవారికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసినటువంటి గత తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. మళ్ళీ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దాన్ని తొంగలో తొక్కి అటువంటి సమస్య ఎటువంటిది కూడా లేదు, పేదవాడి అన్నం తినే పరిస్థితి రాకూడదని చెప్పి వాళ్ళు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభించింది. కానీ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ లేకపోయినా పిఠాపురంలో మాత్రం గత 5 సంవత్సరాల నుంచి కూడా వర్మాస్ కావ్య కావ్యాస్ ఫౌండేషన్ ద్వారా వర్మ గారు పేదవాడికి ప్రతి గురువారం కూడా కూరగాయల మార్కెట్ దగ్గర అన్నం ఉచితంగా ఆయన పెట్టడం జరిగింది. ఈ రోజు అన్న క్యాంటీన్ కానీ, ఆ రోజు వర్మాస్ కావ్య ఫౌండేషన్ ద్వారా పెట్టినటువంటి భోజనం కానీ పెళ్లి భోజనాన్ని తలపించే విధంగా ఈ రోజు ఉంది. పేదవాడు అందరూ కూడా గుండెల మీద చేసుకుని స్వతంత్రం వచ్చిందని చెప్పి ధైర్యంగా చెప్పేటటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. నిజంగా చెప్పాలంటే వర్మ గారు చేసినటువంటి ఆ రోజు అన్నం పెట్టడమే కాకుండా ఆయన త్యాగం ప్రతిదీ కూడా ప్రజలందరూ కూడా మరవలేంది. ఈరోజు నియోజకవర్గంలోని ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ఆయన ప్రజల మనిషి, ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వర్మగారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రజలందరూ కూడా ఈరోజు ధైర్యంగా మా వర్మగారు ఉన్నారని చెప్పి నిలబడడం, అందరూ కూడా మాట్లాడుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మెనూ చూసుకుంటే అన్న క్యాంటీన్లో పేదవాడికి ఉదయం ఇడ్లీ, పూరి, ఉప్మా, అలాగే 5 రూపాయలకే టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మధ్యాహ్నం భోజనంలోనే పప్పు, కూర, సాంబారు, పెరుగు, రైస్ అన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే 5 రూపాయలకే అన్నం పెట్టి, పట్టెడు అన్నం పెట్టి పేదవాడి ఆకలి తీరుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పెద్దలందరికీ కూడా ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వంలో భాగంగా అన్నా క్యాంటీన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పునః ప్రారంభించడం చాలా సంతోషదాయకం. ఈరోజు పిఠాపురంలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ప్రతి పేదవాడు, ఆకలితో ఉన్న ప్రతి పేదవాడు వచ్చి ఇక్కడ అన్నా క్యాంటీన్లో చక్కగా భోజనం చేయొచ్చు. ఉదయం అల్పాహారం కింద టిఫిన్ ఇడ్లీ, పూరి, ఉప్మా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం కూడా చక్కటి భోజనం, రుచికరమైన భోజనం, పప్పు సాంబారు ఇడ్లీతో, పప్పు సాంబారు పెరుగు పచ్చడితో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా చక్కగా దీన్ని వినియోగించుకుని ఏ పేదవాడు ఆకలితో ఉండకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషదాయకం. గత ప్రభుత్వంలో ఈ నరకాసురుడు పేదలకు ఎవరికి భోజనం పెట్టకుండా ఈ అన్నా క్యాంటీన్ని నాశనం చేసేశాడు. ఇప్పుడు పునఃప్రారంభించడం చంద్రబాబు నాయుడు చాలా సంతోషదాయకంగా ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారు.
అన్నం పరబ్రహ్మం స్వరూపం అంటారు. అలాంటి అన్నం పరబ్రహ్మం స్వరూపం అన్నదానికి చాలా అర్థం ఉంది. దాంట్లోని ముఖ్యంగా గత 4 సంవత్సరాల బడి నుంచి పిఠాపురంలోని వర్మ కావ్య ఫౌండేషన్ తరపు నుంచి వర్మగారు పేదలకి అన్నం పెట్టడం జరిగింది. ప్రతి లక్షవారం కూరగాయల మార్కెట్ ధర భోజనం పెట్టడం జరిగింది. ఆ 4 సంవత్సరాలు కూడా ఎవరికి లోటుపాటు లేకుండానే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరి సమక్షంలో కూటమిలోని అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. పేదలకి పట్టెడు అన్నం పెట్టి 5 రూపాయలకి అన్నం పెట్టాలనే ఆలోచనతో మంచి ఆలోచన ముందుకు నడుస్తుంది. అలాగే ఇక్కడ కాలేజీ స్టూడెంట్స్ కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే 5 రూపాయలకి భోజనం చేయొచ్చు.
చేయొచ్చు. మిగతా అయితే మిగతా షాపు హోటల్లో గట్రా అయితే 25 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది. అలాంటిది ఈ రోజుని అన్నా క్యాంటీన్లో ఉదయం 5 రూపాయలకే టిఫిన్ చేయొచ్చు, మధ్యాహ్నం 5 రూపాయలకే భోజనం చేయొచ్చు. ఇక్కడున్న ఎవరైనా కార్మికులు ఎవరైనా పనులు చేసుకుని వచ్చి కూడా ఇక్కడ భోజనం చేయొచ్చు అని చెప్పేసి తెలియపరుస్తున్నాం.